శ్రీ గురుభ్యో నమః. ధర్మ సోపానానికి స్వాగతం. మన పురాణాల గురించి కొద్దిగా అవగాహన ఉన్న ఎవరికైనా సరే అగస్త్య మహర్షి గురించి తెలిసే ఉంటుంది కదా. మరి అగస్త్య మహర్షి ఒకసారి దక్షిణ భారతదేశాన్ని రావణాసురుడి బారి నుండి కాపాడాడు అని ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఆ కథనే మనం చెప్పుకుందాం. ఒకనాడు తన సింహాసనం మీద కూర్చొని ఆలోచిస్తున్న రావణాసురుడికి ఒక దుర్బుద్ధి కలిగింది. నేను దేవతలను జయించాను, అనేక రాజ్యాలను జయించాను, కానీ నా దేశం పక్కనే ఉన్న దక్షిణ భారతాన్ని మాత్రం గెలవలేదు. నేను దాన్ని కూడా జయించి నా స్వాధీనంలోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు. కానీ దాడి చేసే ముందు ఆ భూభాగం గురించి తెలుసుకోవాలని కొంత సైన్యాన్ని వెంటబెట్టుకుని అక్కడికి బయలుదేరాడు. దక్షిణ భారతంలో ఉండే పొదిగే కొండల ప్రాంతానికి చేరుకున్నాడు. అది అగస్త్య మహర్షి నివసించే ప్రాంతం. ఆయన్ను దర్శించడానికి వారి ఆశ్రమానికి వెళ్ళాడు. మహర్షి త్రికాలజ్ఞాని కదా. రావణాసురుడిని చూడగానే వాడి దురాలోచన ఆయనకు అర్థమైపోయింది. ఆశ్రమానికి చేరుకోగానే రావణాసురుడు నమస్కారం చేసి, మహాముని, మీకు మా నా ప్రణామాలు అన్నాడు. ఎంత రాక్షసుడైనా శివభక్తుడు కావడం వల్ల కొంత సంస్కారం ఉంది. అగస్త్య మహర్షి కూడా అతన్ని లోపలికి ఆహ్వానిస్తూ, ఓ లంకేశ్వర, నీవా? లోపలికి దయచేయి, ఏ పని మీద ఇక్కడికి వచ్చావు, వివరంగా చెప్పు అన్నారు. రావణాసురుడు దాపరికం లేకుండా దక్షిణ భారతం మీద దాడి చేసే ముందు ఇక్కడి పరిస్థితులు పరిశీలిద్దామని వచ్చినట్టు చెప్పాడు. అప్పుడు అగస్త్య మహర్షి, రావణ, నువ్వు రుద్రవీణ వాయించడంలో గొప్ప ప్రతిభావంతుడివి కదా అన్నారు. రావణాసురుడు ఆ మాట నిజమే అని అంగీకరించాడు. అప్పుడు మహర్షి, అలా అయితే నాతో వీణావాదనం చెయ్యి, నన్ను జయిస్తే దక్షిణ భారతాన్ని గెలవాలి అనే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. రావణాసురుడు ఆ పోటీకి ఒప్పుకున్నాడు. ఆ పోటీ గురించి ఆ ప్రాంతమంతా పాకింది. దాన్ని చూడ్డానికి వేల మంది జనాలు వచ్చారు. రావణాసురుడు ముందు అగస్త్య మహర్షిని వీణావాదన ప్రారంభించమంటూ, మీరు వీణ వాయిస్తే ఆ మాధుర్యానికి నా హృదయం ఉప్పొంగాలి మహర్షి అన్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి, నా వాదనంతో నీ హృదయం పరవశించింది అని ఇతరులకు ఎట్లా తెలిసేది? అందుకని మన ముందు ఉన్న పొదిగే కొండలు కరిగేలాగా నా వీణ పలికిస్తాను అంటూ వీణావాదన ప్రారంభించారు. ఇంతలో ఆశ్చర్యం, మహర్షి వీణాధ్వనికి అక్కడ ఉన్న కొండలు కరగడం మొదలుపెట్టాయి. రావణాసురుడితో సహా అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. అప్పుడు మహర్షి శక్తి ముందు తను నిలవనేను అని అర్థం చేసుకున్న రావణాసురుడు తలవాల్చి మహర్షికి నమస్కరించాడు.
తన తప్పు ఒప్పుకుంటూ, ఓ మహాముని, నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను. మీ రక్షణలో ఉన్న ఈ ప్రదేశాన్ని జయించే సాహసం ఎన్నటికీ చేయను అంటూ సెలవు తీసుకొని తిరిగి లంకాపట్టణానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా అగస్త్య మహర్షి రావణాసురుడి బారి నుండి దక్షిణ భారతదేశాన్ని కాపాడారు. స్వస్తి.